డ్రగ్స్ వద్దు, ఆరోగ్యమైన సమాజం కావాలని ప్రభుత్వ విప్ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. గత ప్రభుత్వాల పరిపాలనలో రాష్ట్రంలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేదని, ఏ రోడ్డుపై వెళ్లినా, ఏ మహిళా కేంద్రానికి వెళ్లినా గంజాయి ప్రభావం స్పష్టంగా కనిపించేదని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పం, స్పష్టమైన ఆదేశాలు, అలాగే సమర్థవంతమైన పోలీస్ యంత్రాంగం, నిబద్ధత కలిగిన అధికారుల కృషితో నేడు పరిస్థితి పూర్తిగా మారిందని, గంజాయి నియంత్రణపై తీసుకున్న కఠిన చర్యల వల్ల రాష్ట్రంలో క్రైమ్ రేటు దాదాపు డెబ్బై శాతం వరకు తగ్గడం ఒక చారిత్రాత్మక విజయమని పేర్కొన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని సత్యనారాయణపురం బీఆర్టీఎస్ రోడ్లో శారదా కళాశాల జంక్షన్ వద్ద డ్రగ్స్ వద్దు, ఆరోగ్యమైన సమాజం కావాలి అనే నినాదంతో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఐదు వందల పది కిలోమీటర్ల డ్రగ్స్ వ్యతిరేక సైకిల్ యాత్ర ఎనిమిదవ రోజు అత్యంత ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పోలీసు ఉన్నతాధికారులతో కలిసి సైకిల్ యాత్రలో పాల్గొని ప్రజల్లో డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వాల పరిపాలనలో రాష్ట్రంలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేదని, ఏ రోడ్డుపై వెళ్లినా, ఏ మహిళా కేంద్రానికి వెళ్లినా గంజాయి ప్రభావం స్పష్టంగా కనిపించేదని అన్నారు. దీనికి కారణం రాష్ట్రం దేశవ్యాప్తంగా క్రైమ్ రికార్డుల్లోకి వెళ్లిన పరిస్థితి ఏర్పడిందని గుర్తు చేశారు. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పం, స్పష్టమైన ఆదేశాలు, అలాగే సమర్థవంతమైన పోలీసు యంత్రాంగం, నిబద్ధత కలిగిన అధికారుల కృషితో నేడు పరిస్థితి పూర్తిగా మారిందని, గంజాయి నియంత్రణపై తీసుకున్న కఠిన చర్యల వల్ల రాష్ట్రంలో క్రైమ్ రేటు దాదాపు డెబ్బై శాతం వరకు తగ్గడం ఒక చారిత్రాత్మక విజయమని, గతంలో గంజాయి మత్తులో ఉన్న యువత తల్లి చెల్లి పెద్దల తేడా కూడా తెలియని స్థితికి వెళ్లేదని, కుటుంబ వ్యవస్థ, సమాజ భద్రత తీవ్రంగా దెబ్బతిందని చెప్పుకొచ్చారు.
ఈరోజు డ్రగ్స్ వద్దు Bro అని విజయవాడ పోలీస్ కమిషనర్ గారు వినూత్నంగా బాధ్యత తీసుకొని ఎన్టీఆర్ జిల్లా మొత్తం ఎనిమిది మంది మహిళా పోలీస్ అధికారులతో సైకిల్ ర్యాలీ పెట్టి ఐదు వందల కిలోమీటర్ల పైన ఈ ర్యాలీతో ప్రజల్లో అవగాహన, అలాగే అందరూ విద్యార్థులు కానీ యువతులు యువకులు కానీ యువతులు కానీ అందరితో ఈ కార్యక్రమంలో భాగస్వామిగా చేయటం అనేది అభినందిస్తా ఉన్నాం. దానికి విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అందరినీ అభినందించమని కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి డ్రగ్స్ పైన ఉక్కు పాదం మోపుతూ ఇవాళ ఒక ఈగిల్ టీమ్ అని ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి ఐజీ రవికృష్ణ గారిని దానికి ఇన్ఛార్జిగా పెట్టి రాష్ట్రంలో గంజాయిమయంగా ఉన్నటువంటి గత పరిపాలనలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని గంజాయి లేకుండా ఈ రాష్ట్రాన్ని చేయటమే లక్ష్యంగా పోలీసులకి ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చాం, ప్రత్యేక అధికారాలు ఇచ్చాం, ప్రత్యేక బడ్జెట్నిచ్చాం, ప్రత్యేక టీంనిచ్చి ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం వల్ల ఈ రాష్ట్రంలో నో డ్రగ్స్ జోన్ గా ఆంధ్రప్రదేశ్ స్టేటు ఈరోజు ముందుకెళ్తా ఉంది.